ఒకరోజు తుమ్మెద వచ్చి పువ్వును అడిగిందంట, నిన్ను ఇంత అందంగా పుట్టించిన దేవుడు నీకు ఒక్కరోజు ఆయుష్ మాత్రమే ఇచ్చాడు, నీకేం బాధగా లేదా అని. దానికి పువ్వు తుమ్మెదతో ఇలా అంటుంది, నేను బ్రతికేది ఒక్కటే రోజైనా ఆ ఒక్క రోజులో నేను ఎక్కడెక్కడికి వెళ్తానో, ఎన్నెన్ని ఆనందాలు చూస్తానో, ఎంతమంది కళ్ళల్లో సంతోషాన్ని చూస్తానో తెలుసా? ముందుగా నేను పుట్టగానే తోటమాలి ఎంతో సంతోషిస్తాడు. నన్ను తీసుకెళ్ళి గుడిలో ఇస్తే ఆ గుడిలో దేవుడి మెడలో మాలనవుతాను, గుడి అలంకరణకు అవుతాను, పూజలో అర్చనలో అన్నింటిలో నేనే ఉంటాను. ఒక్క దేవుడి చెంతనే కాదు, జనాల ఇళ్ళల్లో శుభకార్యాలలో వాళ్ళ ఆనందాలలో కూడా పాలు పంచుకుంటాను. నేను లేని ఈ ప్రపంచం ఎంత కళావిహానంగా ఉంటుందో ఊహించుకో. నేనంటూ లేకపోతే నీకు మకరందం ఎలా వస్తుంది? పువ్వులా ఒక్క రోజులో చచ్చిపోయే నేను నీవు తయారు చేసే తేనెలో ఎప్పటికీ ఉంటాను. నేను ఉండే ఒక్క రోజులో అన్ని శుభకార్యాలలోనూ నేనే ఉంటాను, పూజలోనూ నేనే ఉంటాను, ఆఖరికి చావులో కూడా నేనే ఉంటాను. ఎన్ని రోజులు ఉన్నామని కాదు, ఎంత విలువ, ఎంతమందికి ఆనందాన్ని పంచి ఇచ్చామన్నదే ముఖ్యం. నేను అందరి కళ్ళల్లో ఆనందాన్ని మాత్రమే చూస్తాను. నా జీవితం ఒక్కరోజుతో ముగిసిపోతుందనే బాధ వాళ్ళ కళ్ళలో ఆనందాన్ని చూసి మర్చిపోతాను.